జమ్మూ కాశ్మీర్ భారతదేశానికి ఎంత సమస్యను సృష్టించిందో మనకు తెలుసు. పిఓకే, జమ్మూ కాశ్మీర్ ఇవన్నీ కూడా భారతదేశానికి విపరీతమైనటువంటి సమస్యలు సృష్టించే ప్రదేశాలు. ఈ రెండు ప్రాంతాలను మనం కాపాడుకోవడం కోసం దాదాపు ప్రజలు కడుతున్నటువంటి పన్నులు ఎక్కువ శాతం ఇక్కడే ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ నుంచి మనం ప్రతి క్షణం కూడా అప్రమత్తంగా ఉండాలి. పైగా మరొక వైపు ఏమొచ్చేసి చైనా నుంచి కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. అటువైపు ఏదైతే ఉందో అక్షయ్ చిన్ను ఇటు ప్రాంతాలన్నీ కూడా. ఇలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క ఏదైతే త్రీ సెవెంటీ రద్దు ఉందో, ఈ త్రీ సెవెంటీ రద్దు ఎవరు ఊహించలేకపోయారు. ఈ త్రీ సెవెంటీ రద్దుతో కశ్మీర్ యొక్క పరిస్థితి మారిపోయింది, కశ్మీర్ యొక్క భవిష్యత్తు మారిపోయింది, ప్రజలకి శాంతి యొక్క విలువ తెలిసింది. ఇక్కడ బీజేపీని వీళ్ళందరూ కూడా నెత్తిని పెట్టుకోవడానికి కారణం ఈ యొక్క త్రీ సెవెంటీ రద్దు తర్వాత వాళ్ళ జీవితాల్లో వచ్చినటువంటి మార్పు. ఆ మార్పు చూసి ఈ రోజు బీజేపీ చేస్తున్నటువంటి పనులందరూ కూడా ప్రశంసించారు. ముఖ్యంగా ముస్లిం సమాజమే ప్రశంసించింది. నలభై రెండు వేల మంది యువకులు ఈ రోజు ఉపాధి పొందుతున్నారు. అక్కడ యువతకి అక్కడ బీజేపీ ప్రభుత్వం లోన్లు కూడా ఇచ్చింది. ముద్రా లోన్లని ఇంకా రకరకాల లోన్లు అయితే అక్కడ ప్రవేశపెట్టి ఇవ్వడం జరిగింది. దాని ద్వారా వాళ్ళు స్వయం ఉపాధి కూడా పొందుతున్నారు, శాంతంగా ఉంటున్నారు, వేర్పాటువాదులు లేరు. వేర్పాటువాద లక్షణాలు ఉన్నటువంటి వారిని వాళ్ళు ఇప్పుడు దేకడం లేదు. ఇలాంటి సమయంలో మళ్ళీ ఇప్పుడు వక్ఫ్ బోర్డు అనేది ఈ రద్దు అయింది. అంటే వక్ఫ్ బోర్డు రద్దు అవ్వలేదు, కానీ ఈ వక్ఫ్ బోర్డు చట్ట సవరణకి ఆమోదం పొందింది. దీనికి ఒమర్ అబ్దుల్లా మోదీనైతే బెదిరించడం జరిగింది. ఏ విధంగా బెదిరిస్తున్నాడంటే, మేము మౌనంగా ఉన్నామని మీరేమీ ధైర్యం తెచ్చుకోకండి, మా మౌనం మంచితనం, మేము మౌనం వీడేమంటే మీ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి, అనవసరంగా మా మంచితనాన్ని చేతగానితనంగా చూడకండి అని మొన్న బీజేపీ ప్రభుత్వానికి మోదీకైతే గట్టి వార్నింగ్ ఇవ్వడం జరిగింది ఈ ఒమర్ అబ్దుల్లా అనే ఒక ముఖ్యమంత్రి. అంటే మీరు అర్థం చేసుకోండి పరిస్థితి ఎలా ఉంది అంటే, నిజానికి ఇక్కడ ముస్లిమ్స్ అరవై శాతం మంది ముస్లిమ్స్ ఈ యొక్క చట్ట సవరణని ఆమోదించారు, నలభై శాతం మంది మాత్రమే దీన్ని వ్యతిరేకించారు. ఈ వ్యతిరేకంలో కూడా కొంతమంది నాయకులు మాత్రమే ఈ యొక్క మిగతా ముస్లిం సమాజాన్ని కొంచెం రెచ్చగొట్టే ప్రయత్నాలు అయితే చేసింది. ఆ రెచ్చగొట్టే క్రమంలోనే కొంతమంది ముస్లిమ్స్ మాత్రం ఈ చట్ట సవరణని వ్యతిరేకించడం జరిగింది. ఒమర్ అబ్దుల్లా దీని గురించి మాత్రమే కాదు, మాకు రావాల్సినటువంటి నిధులు ప్రత్యేక రాష్ట్రం చేయడానికి కావలసినటువంటి పరిస్థితులు కూడా కల్పించి వెంటనే ఈ ప్రయత్నాలు చేయకపోతే చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ ఒమర్ అబ్దుల్లా అయితే మోదీనే బెదిరించడం జరిగింది. నిజానికి వీటిని మేకపోతు గాంభీర్యం అనొచ్చు, లేదు అనుకుంటే తాటాకు చప్పుళ్ళు అని కూడా అనొచ్చు. నిజానికి ఈ ఒమర్ అబ్దుల్లాకు తెలుసు మోడీ యొక్క పవర్ ఏంటో, మోడీ యొక్క దమ్మేంటో. త్రీ సెవెంటీ రద్దుతోనే ఆయన దమ్ము తెలిసింది, త్రిబుల్ తలాక్ అమలుతోటి, సిఏఏ, అలాగే రామ మందిర నిర్మాణం, ఇప్పుడు వక్ఫ్ బోర్డు యొక్క చట్ట సవరణలకి ఆమోదం పొందడం. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఈ యొక్క వక్ఫ్ బిల్లు చట్ట సవరణ కోసం పార్లమెంట్లో ఈ బిల్లుని ప్రవేశపెట్టారు. అప్పుడు తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకతను చూసి ముస్లిం పెద్దలు కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, మిగతా చిన్న చిన్న పార్టీ వాళ్ళు కావచ్చు, ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో టీఎంసీ, డిఎంకే, ఆమ్ ఆద్మీ, ఎస్పీ, ఇవన్నీ కూడా ఏమనుకున్నాయంటే మరో పది సంవత్సరాల వరకు ఈ బిల్లుని పార్లమెంట్లోకి తీసుకొచ్చే ప్రసక్తే లేదనుకున్నారు. కానీ తీరా చూస్తే అదేమైందంటే కేవలం ఏడు నెలల్లో మొత్తం అందరినీ మడత పెట్టేసి ఈ పార్లమెంట్లో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు, మొత్తం చట్ట సవరణలకి ఆమోదం పొందేలా చేశారు. కేవలం మోదీ గారు మాత్రమే కాదు, మోదీ గారు విదేశీ పర్యటనలు ఉంటే అమిత్ షా గారు ఇక్కడ మొత్తం కథ అంతా చక్కబెట్టేశాడు. అది బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి లక్షణాలు. అక్కడ మహమ్మద్ యూనస్ని ఎర్రిపప్పం చేశాడు, ఇక్కడ చట్ట సవరణలు జరిగిపోయాయి. ఏ విధంగా జరిగాయి, ఎంత ప్రణాళిక? కేవలం ఏడు నెలల కాలంలో ముప్పై ఒక మంది ఎంపీలతో ఒక జేపీసీ అనే ఒక ఏదో కమిటీ పెట్టారు. జగదాంబికా పాల్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ పెట్టారు. ఈ జాయింట్ పార్లమెంటరీ కమిటీ పెట్టి మొత్తం లెక్కలు తేల్చేశారు. ఈ ముప్పై ఒక మంది ఎంపీల్లో బీజేపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, డిఎంకేకి చెందినటువంటి వారు ఉన్నారు, అలాగే తెలుగుదేశానికి చెందినటువంటి వారు ఉన్నారు, జేడీయూకి చెందినటువంటి వారు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వారు కూడా ఉన్నారు. అందరినీ కూడా కూర్చోబెట్టి అన్ని విషయాల్లో మాత్రం లెక్కలు తేల్చేశారు. మొత్తం ఈ బిల్లు చట్ట సవరణ కోసం నలభై ప్రతిపాదనలు తీసుకొస్తే ఈ ముప్పై ఒక్క మంది ఎంపీలు మొత్తం పద్నాలుగు ప్రతిపాదనలకైతే ఓకే చేశారు. మిగతా ఇరవై ఆరు ప్రతిపాదనలకైతే వ్యతిరేకించడం జరిగింది. కానీ ఇప్పుడు ఇది చట్ట సవరణకి బిల్లు ఆమోదం పొందింది కాబట్టి మొత్తం ఈ నలభై ప్రతిపాదనలు కూడా తీసుకొస్తారు. అన్నిటినీ మొత్తం మడత పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఒమర్ అబ్దుల్లా కావచ్చు, లేకపోతే ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరైనా సరే ఈ తాటాకు చప్పుళ్ళతో మేము కూడా ఈ దేశంలో ఉన్నాము, మమ్మల్ని కూడా గుర్తించండి అని విమర్శించడమే తప్ప బీజేపీని ఏదో చేసేస్తాం, బీజేపీ మన తాటాకు చప్పుళ్ళకి భయపడిపోతుంది, లేకపోతే మన మేకపోతు గాంభీర్యం చూసి ఒక సింహమే గర్జించింది అని అనుకుంటారంటే అది మనం పప్పులో కాలేసినట్లే.